మీరందరూ ఈసారి అష్మితన్న ఓటేసి గెలిపించండి. చూస్తున్నారు మన ఊరు పరిస్థితి ఎట్లా ఉంది, మన రాష్ట్ర పరిస్థితి ఎట్లా ఉంది, మనకి ఇంట్లో కరెంట్ బిల్లులు ఎట్లా వస్తున్నాయి, సరుకుల రేట్లు ఎట్లున్నాయి. తర్వాత వచ్చేసి ఏమైనా కానీ చూస్తున్నారు కదా కరెంట్ బిల్లు ఎట్లా వస్తుంది. ఒక్క ఫ్యాన్ బల్బ్ ఉంటే 500. ఇళ్ళ పన్నులు చూస్తే 4-5 సార్లు పెంచినాడు. చెత్త పన్ను కూడా వేసినాడు. ఇక్కడ మన అన్న ప్రభాకర్ అన్న ఒక్కటి మనకు మున్సిపాలిటీలో చెత్త పన్ను వేసే లేదు, ప్రతి ఊర్లో చెత్త పన్ను వేస్తున్నారు. ఊరంతా నాశనం అయిపోయింది. దానికి తోడు అతను జగన్ వడ్లే 10 రూపాయలు ఇచ్చి 100 రూపాయలు లాగుతున్నాడు కదా. 10 రూపాయలు ఇవ్వడం, 100 రూపాయలు లాగడం. సరుకుల రేట్లు ఎట్లున్నాయి, కరెంట్ బిల్లులు ఆమె కడుతున్నారు. ఇప్పుడు మనం మోసపోయినామంటే చాలా నష్టపోతాం మనము. నెక్స్ట్ అతను వచ్చినాడంటే కరెంట్ ఫ్యాన్ వేసుకోలేము మనము, అట్లా చేసేస్తాడు. సరుకుల రేట్లు అట్లే ఉన్నాయి. ఇప్పుడు మభ్య పెడతాడు, నేను అది ఇస్తాను ఇది ఇస్తానని. కానీ ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు కూడా ఇంట్లో పెన్షన్ ముసలి వాళ్ళు ఉంటారు ఎవరైనా, వాళ్ళందరికీ 4000 పెన్షన్ వస్తుంది. మొదటి నెల 7000 వస్తుంది. ఆయన 1000 1000 పెంచి ఇస్తానన్నాడు కదా, అది నిన్న నెల ఈ నెల రేపు నెలతో కలిపి మొత్తం గెలుస్తాను, 7000 పెన్షన్ వస్తుంది. మీ ఆడవాళ్ళకి అందరికీ ఆడబిడ్డ నిధి కింద ప్రతి నెల 1500 రూపాయలు వస్తాయి. తర్వాత వచ్చి సంవత్సరానికి 3-3 గ్యాస్ సిలిండర్లు వస్తాయి. ఇంకా వచ్చేసి ఇంట్లో పిల్లలు స్కూల్కి వెళ్తా అంటారు కదా, ఇంట్లో ఇద్దరున్నా ముగ్గురున్నా నలుగురున్నా పిల్లలకి ప్రతి ఒక్కరికి 15,000 15,000 డబ్బులు కూడా పడతాయి. బస్సు ప్రయాణం ఫ్రీ ఉంది. వీటన్నిటితో పాటు మన ఊరు బాగుంటుంది. మన